మనకి షోడశ సంస్కారాల్లో గర్భాధానం కూడా ఒకటి. గర్భాధానం అంటే ఏమిటి మన భాషలో? పెళ్ళైన తర్వాత మన వాళ్ళు మొదటగా చేసుకునేటటువంటి కార్యం కార్యం అంటారు. అది గణపతి పూజ పుణ్యాహవాచనము చేసి దేవతలను పూజించి ముహూర్తంతో వేదమంత్రాల మధ్య లోపలికి పంపిస్తారు దంపతులు. అందువల్ల అది పరమ పవిత్రమైనటువంటి కార్యమే మనకి.
నిజం.
దాన్ని వీళ్ళు ఈ ఈ కలోనియల్ చదువులు వచ్చిన తర్వాత దానికి సంబంధించి అదంతా కూడా తప్పు. శృంగారం అంటే ఎప్పుడూ కూడా తప్పుడు శృంగారం ఎప్పుడూ తప్పే, కానీ ధార్మికమైనది దృష్టిలో పెట్టుకోండి.
అంతే కదా.
మీకు పురాణాల్లో ఒక శాస్త్రవచనం ఉంటుంది, సుభాషితం, భార్య యందు కలిగేటటువంటి సుఖమే సర్వోత్తమమైనది అని. అందువల్ల అగ్నిసాక్షిగా కట్టుకున్నటువంటి భార్యతో శృంగారము అనేది ఎల్లప్పుడూ ధర్మబద్ధము, ధార్మికమైనది. ఆ విధంగా ప్రచోదనం చేసేటటువంటివి అవన్నీ. ఇప్పుడు దేవాలయానికి భార్యాభర్త ఇద్దరు వెళ్తారు. భార్యాభర్త ఇద్దరూ వెళ్ళిన తరువాత వాళ్ళంతా కూడా ధార్మికంగానే వాళ్ళు నడుచుకుంటారు తప్ప ఇష్టానుసారము చెత్త పనులు చేసేటటువంటి అవకాశాలు ఉండవు. అదే నేటి రోజుల్లోని వీళ్ళు వెళ్ళేటటువంటి పబ్బులు అవే ఉంటాయి. ఎవరు అసలు భార్యతో పబ్బుకి వెళ్ళరు నాకు తెలిసి. అక్కడ ఇలాంటివి ఉన్నాయనుకోండి తప్పులు చాలా అయిపోతూ ఉంటాయి.
Yes yes.
అది పవిత్రమైనది అని చెప్పడమే ఉద్దేశం. ఆ యొక్క కామకళ అనేది పరమ పవిత్రమైనది. అందుకే మంత్రోక్తంగా మన వాళ్ళు లోపలికి పంపించేవారు. ముహూర్తము, కొత్త బట్టలు, స్నానము, ఒక దేవాలయానికి ఎలా వెళతారో వీళ్ళు అంతే పవిత్రమైనటువంటి భావనతో మన వాళ్ళు గర్భాధానం అనేది చేసేవారు. ఇప్పటికీ కూడా అది అలాగే జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి విద్య, విజ్ఞానము దేవాలయాల కేంద్రంగా మన వాళ్ళు బోధించేవారు. ఎందుకు అన్ని విద్యలకు దేవాలయాలే కేంద్రాలు. పూర్వం హరికథలు కావచ్చు, సంగీత కచేరీలు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, యజ్ఞయాగాదులు కావచ్చు, ఉపన్యాసాలు కావచ్చు, అన్ని దేవాలయాల్లోనే జరిగేవాడు.